జై జనసేన.
జై తెలంగాణ, జై జనసేన.
నా పేరు బాచవేని రమేష్. మాది యూసుఫ్నగర్ గ్రామము, కోరుట్ల మండల్ నియోజకవర్గములో నేను ఒక మామూలు వ్యక్తిని. అందులో నేను ఒక వికలాంగుణ్ణి. నేను వికలాంగుణ్ణి అని అధైర్యపడకుండా నేను పవన్ కళ్యాణ్ అన్నగారిని స్ఫూర్తిగా తీసుకొని జనసేన పార్టీలకు రావడం జరిగింది. అందులో నాకు ఎక్కువ సలహాలు కానీ, నాకు బలం కానీ కోరుట్ల మండల నియోజకవర్గ రామారావు గారు నన్ను బాగా ప్రోత్సహించడం, నన్ను ఎంకరేజ్ చేయడం చాలా నాకు నచ్చింది. దానితోనే నేను యూసుఫ్నగర్ గ్రామంలో ఒక సామాన్య కార్యకర్త, జనసేన కార్యకర్తగా నేను ఒక వార్డు నెంబర్ 2వ వార్డుగా పోటీలో నిలవడం జరిగింది. అందులో నన్ను ఏళన చేసిండ్రు. ఎందుకు అని అంటే ఒక వికలాంగుడు, ఒక సామాన్య వ్యక్తి ఎలా గెలుస్తాడు, వార్డు మెంబర్కే ఓన్లీ ఎలా గెలుస్తాడు అని చెప్పి నన్ను చాలా బాగా బాధ పెట్టిర్రు. ఆర్థికంగా లేడు, వీడేంది ఇన్ఛార్జ్ మన రామారావు గారిని కలవడం జరిగింది. రామారావు గారు నాకు మంచి ధైర్యం ఇచ్చి, తమ్ముడు నువ్వు బాధపడకు, పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి పనులు చేస్తుర్రో దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నువ్వు నిలబడు, నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు, రెండో వార్డుకు నువ్వు విన్ అవుతావు అని చెప్పి నాకు చాలా ధైర్యం ఇచ్చిండ్రు. ఆ ధైర్యంతోనే నేను ముందుకెళ్ళి పోరాడిన. నా మీద నలుగురు, నాతోని నలుగురు నిలబడ్డారు. దాంట్లో నేను చాలా చాలా బాధపడ్డ విషయం ఏంటంటే నేను ఆర్థికంగా లేను, ఒకటి నేను ఒక వికలాంగుణ్ణి. నన్ను ప్రజలు, మా రెండో వార్డు ప్రజలు వాళ్ళ ముగ్గురిని ఓడించి నన్ను అధిక మెజారిటీతో నన్ను గెలిపించారు. వాళ్లకు నా పాదాభివందనము, మీరు బాధపడకుండా అని చాలా ప్రోత్సహించి నన్ను రెండో వార్డులో గెలిపించుకున్నారు. అందులో గెలిచిన తర్వాత నన్ను ఉప సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. వార్డు నెంబర్లల్లో ఉప సర్పంచ్ అందరు నాకు వార్డు మెంబర్లు సపోర్ట్ చేస్తే నేను ఉప సర్పంచ్ కావడం జరిగింది జనసేన పార్టీ నుంచి. ఈ విజయానికి మా కోరుట్ల నియోజకవర్గ రామారావు గారు టీము, జనసేన సైనికులు, యూసుఫ్ నగర్లో ఉన్న జనసేన సైనికులు అందరూ నాకు మద్దతు ఇచ్చి నన్ను అధిక మెజారిటీతో గెలిపించినారు. అందులో నాకు బాగా నచ్చిన విషయము, పవన్ కళ్యాణ్ గారు గ్రామ పంచాయతీ శాఖ మంత్రిగా ఉండి గ్రామానికి ఎలా అభివృద్ధి చేస్తే బాగుంటుందని చెప్పి ఆ స్పీచులు కానివ్వండి, తన పోరాడే విధానము, తన కష్టపడే మనస్తత్వము, పేదలకు మనం ఏమన్నా చెయ్యాలి, నాది నేను చూసుకోకుండా పేదల కోసం కష్టపడే విధానం కానివ్వండి, నన్ను బాగా ఆకర్షించినాయి. అందుకోసమే నేను గ్రామ పంచాయతీలో సేవ చేస్తానని వార్డు నెంబర్ నుంచి ఉప సర్పంచ్గా ఎన్నిక కావడం జరిగింది. నేను కూడా పవన్ కళ్యాణ్ గారి పేరు కానీ ఆయన ఆశయాలు పేరుని కానీ ఒక ప్రౌడ్గా ఫీల్ కాకుండా, ఒక నేను ఉప సర్పంచ్ కాకుండా ఒక జనసేన కార్యకర్తగా నా గ్రామానికి సేవ చేసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నా పేరు కోటగిరి అరవింద్, మేడిపల్లి మండలం, గ్రామం మాచాపూర్, వేములవాడ నియోజకవర్గ మేడిపల్లి మండలం నుండి, మేడిపల్లి మండల మాచాపూర్ గ్రామం నుండి మూడో వార్డు మెంబర్గా గెలిపించడం జరిగింది. పవన్ కళ్యాణ్ అన్నగారి మాటలతో ఒక సామాన్యుడి రాజకీయాలకి వస్తే బాగు అనుకున్నా. అందుకే మాచాపూర్ గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మూడో వార్డు మెంబర్గా గెలిపించినందున అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు అంటే పవన్ కళ్యాణ్ గారిని తెలంగాణలో రాజకీయాల్లో అసలు రానివ్వమన్న ఒక అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, ఎన్నో ప్రయత్నాలు చేశారు. అలాంటి జనసేన పార్టీని మన కోరుట్ల నియోజకవర్గం మరియు వేములవాడ నియోజకవర్గం నుంచి కొంతమంది వార్డు మెంబర్లుగా, కొంతమంది ఉప సర్పంచ్గా గెలిపించుకోవడం జరిగింది. జనసేన పార్టీ ప్రతి పల్లెల్లో ఉందని చెప్పి మనం ఇంతకుముందు చెప్పడం జరిగింది. అంటే ఇదే స్ఫూర్తితోటి వచ్చే ఏదైతే ఉందో జనసేన పార్టీ రాబోయే ఎలక్షన్లో, అంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి. ప్లస్ ఈ 23 లేదా 27 తారీఖు నాడు నోటిఫికేషన్, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్కు నోటిఫికేషన్ ఇస్తున్నారు. అప్పుడు జనసేన బీఫామ్ తోటి కోరుట్ల నియోజకవర్గ వ్యాప్తంగా అంటే ఎంపీటీసీ జెడ్పీటీసీలు నిలబెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ చూశారు మీరు, ఎవరున్నారు అన్నారు. ఆల్రెడీ గెలిపించుకున్న క్యాండిడేట్ మీతో మాట్లాడడం జరిగింది. ఇక ముందు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, ప్లస్ మున్సిపల్ ఎలక్షన్స్ కావచ్చు, జనసేన బీఫామ్ తోటి పోటీ చేయడానికి ప్రతి యువత మీరు కదిలి వస్తే ఖచ్చితంగా ప్రజలందరూ మీకు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే మార్పు కోరుకుంటున్నారు తెలంగాణ ప్రజలందరూ. ఈ అంటే రాజకీయాలను అందరూ చూసి చూసి విసుగెత్తిపోయిండ్రు. మార్పు గురించి వచ్చిన పార్టీ జనసేన పార్టీ. ఆ మార్పులో మీరు ముందడుగేసి మీరు ఒక పునాదిలాగా మీరు నిలబడాలనుకుంటే మీరు అందరు యువత ప్లస్ ప్రతి ఒక్కళ్ళు ఆశయాలు ఉన్న వ్యక్తులు అందరూ ముందుకు రండి. జనసేన పార్టీ బీఫామ్లతోటి మీరు పోటీ చేయండి. ఇదే విధంగా నేను రాష్ట్ర అధిష్టానము ప్లస్ మన ఎవరైతే శంకర్ గౌడ్ ఉన్నారో, ప్లస్ అదేవిధంగా మహేందర్ గారు ఉన్నారు, ప్లస్ మహేందర్ రెడ్డి గారు, ప్లస్ అదేవిధంగా ఆర్కే నాయుడు మన ప్రచార కార్యదర్శి ఉన్నారు. అదేవిధంగా వీళ్ళతో పాటు సెంట్రల్ ఆఫీస్ ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారి మంగళగిరి ఆఫీస్ దాకా ఇది తీసుకెళ్లి, రామ్ తాళ్ళూరి ఎవరైతే ప్రధాన కార్యదర్శి ఉన్నారో అక్కడ దాకా తీసుకెళ్లి మీ అందరికీ మేము సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళడానికి మేము రెడీగా ఉన్నాము.
ప్రతి ఒక్క యువత కదిలిరండి. మీరు పోటీ చేస్తా అనుకున్న వాళ్ళందరూ మమ్మల్ని సంప్రదించగలరు. ఓకేనా? జై జనసేన, జై తెలంగాణ, జై హింద్.
జై.